Hi, hello, welcome to my YouTube channel. Summer holidays వచ్చాయి కదండి, మా అమ్ములు బాగా గొడవ చేస్తుంది. అందుకోసం మా అమ్ముల్ని ఒక చిన్న ప్రాంక్ చేసి ఏడిపిద్దాం అనుకుంటున్నాను. మీరు కూడా చూసేయండి. ఇప్పుడు దీన్ని దాచిపెడుతున్నాను తనకి తెలియకుండా.
2,000 years later.
నీకు హాలిడేస్ ఇచ్చారు కదా, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపిద్దాం అనుకుంటున్నాం. డాడీ ఫోన్ చేశాడు. మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు నువ్వు?
ఎక్కడికి వెళ్ళా? నువ్వు వస్తేనే వస్తా.
ఎందుకు అలా కుదరదు. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తావా, పెదనాన్న వాళ్ళ ఇంటికి వెళ్తావా, బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్తావా? డాడీ చెప్పాడు, ఫోన్ చేశాడు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపిస్తాడంట. మరి
నేను పోను.
ఎందుకు పోవు?
నువ్వు వస్తేనే పోతా.
అరే అందరు పిల్లలు మమ్మీలు వస్తేనే పోతున్నారా? అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండట్లేదా అందరూ?
నేను పోను, నువ్వు వస్తేనే పోతా.
అరే నేను రాలేను నాన్న, నువ్వు వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేసి రా. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మా అమ్మ మంచిగా చాక్లెట్లు కొనిస్తాడు.
నువ్వే పోరా.
పెదనాన్న వాళ్ళ ఇంటికి వెళ్తే సన్నీ అన్న ఉంటాడు, ఆడుకోవచ్చు. బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కు ఉంటుంది.
నువ్వు వస్తేనే నేను పోతా.
నేనేమన్నా ఆడతానారా నీతో?
ఆడపైన పల్లె నువ్వు రావాలి. ఆడపైన పల్లె నువ్వు రావాలి.
నేను రాను, నువ్వు ఈసారి పోవాల్సిందే.
నువ్వు
డాడీ కూడా గట్టిగా ఫిక్స్ చేసి చెప్పాడు, పంపించాల్సిందే అని.
నువ్వు రా. రా రా.
నేను రాను, నిన్ను కావాలంటే దింపేసి వస్తా. నిన్ను అక్కడ దింపేసి నేను వస్తా.
నువ్వు రా. రా.
నేను రాను,
నువ్వు వస్తేనే నేను పోతా.
పోవాల్సిందే ఈసారి.
నువ్వు వస్తేనే నేను పోతా.
లేదు, పోవాల్సిందే.
నేను వస్తేనే నేను పోతా.
ఇప్పుడు నేను నీతో మాట్లాడాలా వద్దా? మరి నేను మాట్లాడాలంటే నువ్వు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎవరింటికైనా సరే వెళ్ళి ఒక 10 days ఉండి రావాలి. ఎందుకు? మరి నేను నీతో మాట్లాడాలా వద్దా? మరి నేను నీతో మాట్లాడాలా వద్దా? మరి నేను మాట్లాడాలంటే కనుక ఖచ్చితంగా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కానీ, పెద్దనాన్న వాళ్ళ ఇంటికి కానీ, బాబాయ్ వాళ్ళ ఇంటికి కానీ వెళ్ళాలి. వెళ్ళాల్సిందే ఈసారి, వెళ్ళాల్సిందే. ఎక్కడ కూర్చోవేంటి అడ్డంగా, సమాధానం చెప్పు.
నేను పోను.
వెళ్ళాల్సిందే ఈసారి, వెళ్ళాల్సిందే. నేను దింపేసి వస్తా అంతే. నేను ఈసారి నువ్వు ఏడ్చినా గీ పెట్టినా నిన్ను దింపేసి వస్తాను నేను. Vijayawada వెళ్తావా, ఏటూరు నాగారం పోతావా, హైదరాబాద్ పోతావా? ఈ మూడిట్లో ఏదో ఒకటి ఫిక్స్ చేసి చెప్పు నాకు.
ప్లీజ్ మమ్మీ, నువ్వు వస్తేనే నేను పోతా.
మామూలు చూసారు ఎంతలాగా ఏడ్చిందో. ఊరికిన తల్లి ప్రాంక్. అదిగో కెమెరా, ఫోన్ ఎక్కడ పెట్టినా నేను.